నమస్తే రైతన్నలు, నేను మీ హరికృష్ణారెడ్డి. తెలుసు కదా, మనం డ్రోన్ తెచ్చున్నామని మన
ఏ ఏడ
పడతాయనా?
పిల్లోడు ఒక అబ్బాయి.
పట్టిన కాడికి పోయి
దాంట్లో మనం ఈరోజు దాన్ని ట్రైల్ వేస్తున్నాము. డ్రోన్ ఆపరేటింగ్ ఎలాగో చూస్తున్నాము. డ్రోన్లో మనం ముందు కలుపుకున్న వాటర్ వచ్చేసి నీళ్లు ఆ ప్లేస్లో పోసుకోవాలి.
అన్ని పడతాయి.
నిండా ఫుల్గా అయ్యేంత వరకు పోసుకోవాలి.
పది లీటర్ కానీ ఇదా?
ముందు కలిపిన నీళ్ళు దాంట్లో పోసిన తర్వాత మూత కతక్కని ఫిట్ చేసేసి
పద్దెనిమిదో పదిహేను వస్తుంది.
అది ఇంకా
డ్రోన్కి వీలైనంత దూరంలో మనం ఉండాలి. ఎందుకంటే ఈ డ్రోన్ అనేది సెన్సార్ మోడ్లో పనిచేస్తుంది, అంటే రిమోట్తో ఆపరేటింగ్ చేస్తూ ఉంటుంది.
అంతే. పావులు పావులు కానీ అవి బోరింగ్.
కాబట్టి కొన్నిసార్లు ఆ డోర్ డ్రోన్ అనేది అప్ అండ్ డౌన్ కొద్దిగా ముందుకి వెనక్కి కదులుతూ ఉంటుంది.
బ్రో హరిన్న మళ్ళీ మాకే పెడతాడు వీడియో బ్రో. మళ్ళీ
అదే కాకుండా మనం లైన్ కరెంట్ లైన్స్ అయి ఉన్నప్పుడు ఆ డ్రోను ఆ కరెంటు ఫ్రీక్వెన్సీకి ఈక్వల్ అయినప్పుడు అది దానికి మనం ఇచ్చే
పంపేది
ఎందుకు తగ్గింది?
కమాండింగ్ తీసుకోదు కొన్నిసార్లు.
గడ్డ పడతా.
దానివల్ల అది కొద్దిగా
దూరం దూరం
మళ్ళీ లేపిన తర్వాత ఆన్ చేస్తున్నాను.
సరిగ్గా పనిచేయకుండా మనం ఇచ్చిన కమాండ్ తీసుకోకుండా దానికి
లేకుండా వద్దన్నప్పుడు మందు ఆపుకోవడం, తప్పని పక్కకి
ఇది
నచ్చిన
వెళ్ళిపోయింది అనుకో మందు ఆపుకోవాలి.
తీరా వాడాపు
ప్లేస్లో అది వెళ్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం జాగ్రత్తగా చూసుకొని కొంచెం దూరంగా ఉండడం మంచిది, చాలా మంచిది దూరంగా ఉండడం. ఆపరేటింగ్ చేసే వాళ్ళు కూడా మ్యాక్సిమం దూరంగా ఉండే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడు దూరంగా వెళ్ళాము.
మ్యాప్ పెట్టి నీళ్ళు లేకుండా. అరే ఏడ పెట్టరా,
ఇప్పుడు మనం చూడండి ఒకసారి డ్రోన్ వాటర్ పోసి అక్కడ కూర్చొని పెట్టాము.
ఫోన్ కూడా ఎక్కువ ఉండకూడదు పక్కన.
ఇప్పుడు దాన్ని ఆన్ చేస్తాను చూడండి.
మూడు పోతుంది, మూడు పోతుంది,
రెడీ టు ఫ్లైట్ మోడ్లో, అంటే పైకి లేసేదానికి
మూడు
చూద్దాం చూద్దాం
రెడీగా ఉంది డ్రోను.
ఇటు ఇటు ఇటు
అంతే కదా.
బ్యాటరీలు రెండు బ్యాటరీలు కనెక్ట్ చేసాము.
ఆడదా పోయి మళ్ళీ మన ముందుకు వస్తుంది. అక్కడ ఆ మధ్యలోనే జరుగుద్ది, ఆ ఆ మధ్యలోనే జరుగుద్ది.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఇప్పుడు ఆన్ చేశాను.
ఇదిగా ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆన్ చేసిన తర్వాత అది ఆపరేటింగ్ కూడా చాలా సింపుల్. నెక్స్ట్ వీడియోలో ఆపరేటింగ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఈ వీడియోలో ఏంటంటే డ్రోన్ ఎలా పనిచేస్తుందో ఒకసారి చూడండి మీరు. మనం వాటర్ అనేది పోసుకున్న తర్వాత అలా ఫ్లై అవుద్ది, అలా పైకి ఎగరద్ది. పైకి ఎగిరినప్పుడు మన డ్రోన్ అనేది హైట్ మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ డ్రోన్ గాలికి మన పైరులో ఉండే పురుగు అనేది కూడా కింద పడి లేచి వెళ్ళిపోద్ది.
ఏ ఏం చేసాను సా,
అంతలా ఫ్యాన్ గాలి వస్తుంది. ఒక రకంగా ఆ ఫ్యాన్ గాలికే ఆ పురుగులు అనేటివి వెళ్ళిపోతాయి.
రిటర్న్ టు హోమ్ వెళ్ళిపోద్ది చూడు.
చూడండి ఫ్రెండ్స్,
ఇందా బాగా వచ్చింది.
ఒకసారి నేనే డ్రోన్ ఆపరేట్ చేస్తున్నా, ఒకసారి చూద్దామని ఎలా ఉంటుంది ఏందనేది ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. పర్లేదు, నాకు బాగానే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను డ్రోన్ ఆపరేట్ చేయడం.
పట్టుకోవాలి వాళ్ళు.
తర్వాత వస్తే దీంట్లో ఇప్పుడు దాకా అందరూ దీంట్లో ప్లస్లే చెప్తున్నారు. ఈరోజు నేను దీంట్లో కొన్ని మైనస్లు ఉన్నాయి, అవి కూడా చెప్దాం అనుకుంటున్నాను. డ్రోన్ అంటే మైనస్ అంటే పోను పోను అవి కూడా రెక్టిఫై అయిపోతాయి. ఇప్పుడే కదా డ్రోన్ స్టార్ట్ చేయడం, జనాలు అలవాటు పడడం, అందువల్ల కొద్దిగా డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి డ్రోన్లో.
బర్రెలు అయిపోయినాయి అనుకో, బర్రెలు ఇంకేంది, ఆ గుంపు మొత్తం అట్ట వస్తుంది, గుంపు మొత్తం అట్ట వస్తుంది.
ఏంటంటే డ్రోన్ అనేది మనం ముందు ఒక బాటిల్ తీసుకొని ఒక ఐదు ఎకరాలకు నాలుగు ఎకరాలకు కలిపేస్తాం కదా, ఆ డ్రోన్ ఒక్కొక్కసారి అది అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఇచ్చిన కమాండింగ్ మనం ఇచ్చిన ప్లేస్కి కాకుండా దాని పాటికి అది వెళ్ళిపోతుంది.
కాదు అది అది పని కుక్కగాని ఉంటే అయిపోడా, కుక్కగాని ఉంటే కుక్కగాని ఉంటే అయిపో. ఇప్పుడు బెదిరి ఏమైందా? కుక్కగాని ఉంటే బెదిరుకో పోనా చెట్లలో.
వెళ్ళిపోయి ఎక్కడో ఎక్కడ పడిపోవడం, కూలిపోవడం అలా జరుగుతుంది.
బొబ్బర్లు ఇప్పుడు వెళ్తాయి మళ్ళా.
అలా జరిగినప్పుడు మనం కలిపిన మందు అనేది వేస్ట్ అయిపోతుంది. అదొక మెయిన్ డ్రాబ్యాక్. ఆపరేటర్ సరిగ్గా ఉంటే పర్లేదు, ఆపరేటర్ సరిగ్గా లేనప్పుడు అది బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు ఇప్పట్లో.
జంపులలాగే చూడు మరే.
నాకు తెలిసి చాలామంది అదే కంప్లైంట్ చెప్తున్నారు. అలాగే బ్యాటరీలు కూడా మూడు ట్యాంకులకి రెండు ట్యాంకులకి బ్యాటరీ మార్చాల్సి వస్తుంది.
మనకి ఏం అర్థం కావట్లే. ఇప్పుడు అది మనకి కుక్కగా అంటే బెదిరుకొని బాధ చెట్లలో వాళ్ళు ఎడితే కుక్క కుక్క
కరెంట్ అవైలబిలిటీలో ఉన్న వాళ్ళకి అయితే పర్లేదు, కరెంట్ దూరంగా ఉన్న వాళ్ళకి కొద్దిగా కష్టం అవుతుంది ఛార్జింగ్ పెట్టుకొని తీసుకురావడం
ఓ సమ్మ భయం
అంతే గురువా,
అంటే.
వేసింది.
చూడండి
ఓహో ఓహో
ఏడు అంత గురువా మళ్ళీగా దూసే
ఫ్రెండ్స్, అది కూడా పెద్ద డ్రాబ్యాక్.
ఓహో, ఉందిరాడా.
తర్వాత వస్తే ఒక టెన్ లీటర్స్ మన రైతులు ఏంటంటే
ఏమండి? ఓహో, రేటింగ్ మింగుతులా రావాలి మళ్ళా.
ఒక ఎకరాకి నాలుగు ట్యాంకులు అంటే నాలుగు ఇరవైలు, ఒక్కో ట్యాంక్ ఇరవై లీటర్ల లెక్కన కొడుతుంటారు కదా, అది అలవాటు పడ్డారు మనకు.
లేకపోతే చూస్తుందా? ఇక చూస్తుంది అన్న బరి సాయిబాణి చూస్తుంది, చూసి చూస్తుంది అయ్యో.
కానీ ఇది పది లీటర్లే ఒక ఎకరాకి కొడుతుంది కొడుతుంది. కానీ ఇది కరెక్ట్గా పైరు పైన పడడం వల్ల ఇది బెనిఫిటే నాకు తెలిసి, ఉపయోగపడుతుంది.
ఇండియా
మీరు కూడా చూడండి ఒకసారి.
యా వాసన దానిగా వాసన. ఓహో,
డ్రోన్తో కొట్టించుకోవడం ఓకే, పర్లేదు, తెచ్చుకోవచ్చు. కానీ ఇంకా కొద్దిగా టెక్నాలజీ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. ఇంప్రూవ్ అయినప్పుడు ఇంకా బాగుంటుందని నా ఒపీనియను.
బర్రెలు ఇంకా చూస్తాను ఉండరా.
చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా.
బొబ్బు కూడా వచ్చి దిగిందిరా.
అలాగే రేపటి వీడియోలో ఇంకా డ్రోన్ గురించి ఇంకా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డ్రోన్ ఎలా ఆపరేట్ చేయాలి అనేది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మేము అందరం పిల్లోళ్ళంతా వచ్చి ఎంజాయ్ చేస్తా ఆపరేటింగ్ చేసాము ఈరోజు.
అంతే. మళ్ళా రాదు వస్తుందిరా, వెళ్ళిపోతుంది నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ మంది వచ్చారు. అది లాస్ట్ మూమెంట్లో తీసాను వీడియో.
వచ్చిరా.
చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా నెక్స్ట్ వీడియోలో డ్రోన్ ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా చేయొచ్చు, డ్రోన్ ఎవరెవరు తీసుకోవచ్చు, డ్రోన్ వల్ల ఉపయోగాలు ఎన్ని, అంటే కొనుక్కొని ఆపరేటింగ్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఎంత, ఊరికే వేగ్గా చెప్పకుండా నేను చూసినవి, నేను ఫీల్డ్లో చూసినవి ఉంటాయి కదా, అవి చెప్తాను.
సచిన పోరా. ఇప్పుడు నా కాడికి వస్తుంది. ఛార్జింగ్ ఆ నుంచి అటు తిరుగుతుంది. ఊరు దాన్ని దాపడుతుందిరా.
ప్రతి ఒక్కరూ డ్రోన్ డ్రోన్ కొంటున్నారు. దానివల్ల ఉపయోగం ఎంతో నా తెలియకుండానే కొనేస్తున్నారు. దానివల్ల ఏడెనిమిది లక్షలు లాస్ అయిపోతున్నారు. కానీ నెక్స్ట్ వీడియోలో నేను డ్రోన్ గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల లాభం ఎంత, నష్టం ఎంత, ఎవరు అయితే ఈ డ్రోన్ ఆపరేటింగ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతారు, ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
అయితే మళ్ళీ
పైకి రాకు.
అలాగే ఏ ఏ పొలాల్లో డ్రోన్ చేసుకుంటే మంచిది, చెట్లు ఉండే ప్లేసుల్లో డ్రోన్ చేసినా కొద్దిగా కష్టంగా ఉంటుంది చెట్లు ఉండే ప్లేసుల్లో డ్రోన్ చేయడం.
యా.
చూడండి ఫ్రెండ్స్, చెట్ల కిందకి
బ్యాటరీ లేదా నీకైనా?
ఒకసారి బొల్లుతాను రప్పుడు ఆ బల్లి పోతుందయా డ్రోనా?
వెళ్ళిందంటే డ్రోను అప్ అండ్ డౌన్ అయిపోతుంది, అంటే ఆపరేటింగ్ కొద్దిగా కష్టం అయిపోద్ది. అలాగే కరెంట్ స్తంభాలు అవి ఉన్న ప్లేస్లో డ్రోన్ అనేది మనం ఆపరేటింగ్ చేసినా కుదరట్లేదు.
ఇంకొక రొంత అటు పానిచ్చిండే హరిమా అయిపో అది.
చూడండి ఫ్రెండ్స్. Okay friends, thank.